Hi hello welcome back to our channel. ఈరోజు అయితే త్రీ మంత్స్ బేబీ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తానండి. సో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. వీడియో అయితే ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే దీనికి ఫ్రంట్ సైడ్ బౌ అనేది స్టిచ్చింగ్ చేశాను. సో చాలా వరకు యూస్ఫుల్ అవుతుందండి వీడియో. ఇది అయితే శారీలో మిగిలిన క్లాత్తో అయితే స్టిచ్చింగ్ చేశాను. ఒక వన్ మీటర్ క్లాత్ అయితే మనకి బేబీ ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. సో ఫస్ట్ బాడీ బ్లాక్ అయితే చూసుకుందాము. సో బాడీ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి, ఖర్చుతో కలిపి అయితే ఎయిట్ ఇంచెస్ అండి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు ఉంటుందండి. సో వాళ్ళకి ఇది ఈ ఒక పొట్ట తప్ప షేప్ అనేది ఏమీ ఉండేది కదా. పద్దెనిమిది అంటే అందులో నాలుగో భాగం అయితే నాలుగున్నర. సో నాలుగున్నరకి అయితే నడుము లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ లెంత్ వచ్చేసి నాలుగు ఇంచులు అండి. సో మరీ ఎక్కువైనా కూడా పిల్లలకి పాపలకి అయితే బాగుండదు కదా. సో షోల్డర్ నాలుగు ఇంచులు, హార్మ్ రౌండ్ కూడా నాలుగు ఇంచుల లెంత్ పెట్టుకొని సైడ్కి ఇలా పెట్టుకోవాలి. చెస్ట్ వచ్చేసి ఒక ఐదు ఇంచులు అయితే సరిపోతుందండి. కరెక్ట్ వాళ్ళకి షేప్, బాడీ షేప్ అనేది ఏమీ ఉండదు కాబట్టి మనము అందాజగా కుట్టుకోవడమే. సో పద్దెనిమిది ఇంచుల నడుము లూజు, అలాగే ఇరవై ఇంచుల చెస్ట్ లూజ్ అయితే వాళ్ళకి ఒక వన్ ఇయర్ బేబీ వరకు అయితే ఫ్రాక్ అనేది సరిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి two three inches, back neck వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు. పిల్లలకి, చిన్న పాపలకి కూడా కంపల్సరీగా షోల్డర్ డౌన్ అనేది తీయాలి. అలాగే హై హామ్ లోతు కూడా తీసుకోవాలి. అలా అయితేనే మనకి ఇక్కడ ఫ్రంట్ దగ్గర వచ్చేసి ఈ క్లాత్ ఉబ్బు కానీ ఏమీ లేకుండా అయితే నీట్గా అయితే వస్తుంది. సో ఫ్రంట్ బ్యాక్ డిఫరెన్స్ అనేది ఉండాలి కాబట్టి కంపల్సరీగా హ్యాండ్ లోతు అనేది తీసుకోవాలండి. హ్యాండ్ లోతు కానీ బాడీ లోతు కానీ. సో ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ అనేది కం కటింగ్ అయితే అయిపోయింది కదా. అలాగే మెయిన్ క్లాత్ కూడా ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ ఐడెంటిఫై కావాలి కాబట్టి ఫ్రంట్ బ్యాక్ అయితే పెట్టాను. సో ఇక్కడ నెక్ అనేది సేమ్గా పెట్టాను కాబట్టి మనకి డిఫరెన్స్ అయితే తెలియాలి. ఇది అయితే శారీలో ఉన్న క్లాత్ అండి. ఆల్రెడీ ప్రిల్స్ అనేవి పెట్టాను. లైనింగ్ కూడా జాయింటింగ్ అనేది చేసేసాను. మనకి పైన బాడీకి వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఖర్చుతో కలిపి ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాం కదా. కింద స్కర్ట్కి వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. టోటల్గా అయితే మనకి ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే చిన్న పాపకి అయితే సరిపోతుంది. అప్పుడే పుట్టిన పాప దగ్గర నుంచి అయితే ఒక సిక్స్ మంత్స్ బేబీ వరకు అయితే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. సో ఇది అయితే త్రీ మంత్స్ బేబీ ఫ్రాక్ అండి.
మెయిన్ క్లాత్కి అయితే లైనింగ్ను ఇలా రివర్స్ వైపు జాయిన్ చేసి అయితే నెక్ అనేది రివర్స్ తీసుకుంటున్నాను. కావాలి అంటే పైపింగ్ పైపింగ్ అయితే చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ రివర్స్ అయితే చేస్తున్నాను. అది మన చాయిస్ అండి, నెక్ రివర్స్ చేయడం కానీ పైపింగ్ చేయడం కానీ. సో ఇక్కడ రివర్స్ చేసి అదే ఎడ్జ్ పైన ఉండి అయితే ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. సో ఇలా కుట్టు అనేది వేసుకుంటే మనకి లైనింగ్ అనేది బయటికి కనబడకుండా నీట్ నెక్ నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇలా లైనింగ్ను లోపలికి అనుకుంటూ ఒక కుట్టు అయితే వేస్తున్నాను. సో ఇది చీరలో వచ్చిన పళ్ళుతో అయితే బాడీ అయితే పోయిందండి. ఆల్రెడీ రెండు ఫ్రాక్లు అనేవి స్టిచ్చింగ్ చేశాను. అవి కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఇది అయితే త్రీ సిస్టర్స్ ఫ్రాక్స్ అండి. సో ఇలా ఇంకో దానికి కూడా నెక్ ఇలా రివర్స్ చేసి క్లాత్ లైనింగ్ అనేది రివర్స్ చేసేసుకొని ఆ లైనింగ్ ఎడ్జ్ పైన ఉండి అయితే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా నెక్ అనేది రివర్స్ చేసుకొని కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ అయితే చేశాను. సైడ్ జాయింటింగ్ అనేది ఏం చేయలేదు, కానీ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేశాను. ఇలా వన్ సైడ్ ఓ షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ దీనికైతే ఓపెన్ అనేది షోల్డర్ పైనే ఉంటుంది. సో షోల్డర్ పైనే పెట్టుకుంటే వాళ్ళకి బటన్ అనేది ఒత్తుకోపోకుండా అయితే ఉంటుందండి. ఇక్కడైతే మనము బటన్ హుక్స్ కానీ ప్రెస్సింగ్ బటన్ కానీ పెట్టుకోవాలి. సో అది ఎలా పెట్టుకోవాలి అంటే మనం నార్మల్ బ్లౌజ్లకి అయితే హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్చింగ్ అయితే చేస్తామో, సో యాస్టీస్కి అయితే ఇక్కడ ఒకదానికి అయితే హుక్స్ పట్టి ఒకదానికి కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇలా మనకి ఫ్రంట్ పార్ట్కి అంటే మన ఫ్రంట్ పార్ట్ సైడ్ ఏమో బాడీ పార్ట్కి హుక్స్ పట్టి జాయిన్ చేయాలి. అలాగే బ్యాక్ సైడ్ పార్ట్కి వచ్చేసి కాజా పట్టి అనేది జాయింటింగ్ చేయాలి.
సో ఇలా అయితే వస్తుందండి మనకి ఉక్స్ పట్టి అనేది పై వైపుకి ఉంటుంది, కాజా పట్టి లోపలికి ఉంటుంది. సో ఈ ఎడ్జ్ పైన మనకి ఒక వన్ ముప్పావు ఇంచు వరకు అయితే ఇలా స్ట్రైట్గా అయితే బాక్స్ టైప్లో అయితే ఇలా కుట్టు వేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ రబ్ చేసుకుంటూ ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. బాక్స్ టైప్లో కుట్టు వేసుకుంటే మనకి అది ఎడ్జ్ అనేది ఓపెన్ కాకుండా గట్టిగా అయితే ఉంటుందండి కుట్టు. సో ఇలా చేసుకున్న తర్వాత మనకి ఈ చంక భాగం సైడ్ అయితే ఓపెన్ అనేది ఉంది కదా, ఆ ఓపెన్ అనేది లేకుండా మనం క్రాస్ పీస్తో అయితే వేసుకోవాలి. సో ఇందులో అయితే చిన్న పిల్ల తల పెట్టుకో పెట్టడానికి ఫ్రాక్ పైనుంచి చేయడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. సో ఆల్రెడీ కింద స్కర్ట్ పార్ట్ అనేది జాయిన్ చేశానండి. సో ఇక్కడ మర్చిపోయాను, డాట్స్ అనేవి వేయలేదు. సో డాట్స్ అనేవి కంపల్సరీ కంపల్సరీ వేసుకుంటేనే ఫ్రాక్ లుక్ అనేది నీట్గా వస్తుంది. So front side back side అనేవి ఇలా డాట్స్ అయితే వేసుకోవాలి. మనం బ్లౌజ్కి అయితే వన్ ఇంచ్ క్లాత్తో అయితే డాట్ అనేది ఎలా వేసుకుంటామో వీటికి కూడా ఒక వన్ ఇంచ్ కాకపోయినా హాఫ్ ఇంచ్తో అయినా కూడా డాట్ అనేది వేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో లేదు అంటే ఆ డాట్ వేయకపోతే ఫ్రాక్ లుక్ అయితే చేంజ్ అవుతుందండి. సో డాట్స్ అనేవి కంపల్సరీగా వేసుకుంటేనే నీట్గా ఉంటుంది. ఇలా ఫోర్ సైడ్స్ ఫోర్ డాట్స్ అంటే two sides front back dots అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు అయితే కింద ఉన్న ఈ స్కర్ట్ పార్ట్ని అయితే ఇలా ఫ్రంట్ బ్యాక్ సపరేట్గా జాయింటింగ్ చేసుకుంటే మనకి కొంచెం లావైనా కూడా మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే ఫ్రీగా ఉంటుంది ఫ్రంట్ బ్యాక్ అనేది చేసుకుంటే. ఇప్పుడైతే ఇక్కడ బాడీకి క్రాస్ పీస్ అయితే చంక భాగం సైడు స్లీవ్లెస్ పెట్టాం కదా, సో ఇక్కడ స్లీవ్లెస్కి ఓపెన్ అనేది లేకుండా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే పైపింగ్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా లైనింగ్తో మనము బ్లౌజ్కి గల్ల పట్టి అనేది ఎలా వేసుకుంటామో అలా అయినా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇది అయితే వన్ ఇంచు క్లాత్ అండి. క్రాస్ పీస్ తీసుకోవాలి కంపల్సరీగా. ఇలా క్రాస్ పీస్ తీసుకొని డబుల్ ఫోల్డింగ్ పెట్టి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సింగిల్ ఫోల్డింగ్ అయినా పంపకం చేసుకుంటే అంత బాగుండదండి. కొంచెం one and half inch length cloth తీసుకొని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా క్రాస్గా ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. జాయింటింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చి మళ్ళీ రివర్స్ ఎంత ఉందో అంత వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే ఒక పావు ఇంచుతోని జాయింటింగ్ చేయగా మిగిలిన ఒక పావు ఇంచ్ వరకు అయితే ఉంటుంది. దాన్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి అయితే ఆ ఎడ్జ్ పై నుంచి మనకి లైనింగ్ అనేది లేవకుండా ఉండడానికి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే ఇలాంటి ఈజీ స్టిచ్చింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం మర్చిపోకండి. సో మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. సో ఫైనల్గా అయితే ఇలా జాయింటింగ్ చేసుకున్నాం కదా, వన్ సైడ్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్కి కూడా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా టూ ఫోల్డింగ్స్ ఫోల్డింగ్ చేసేసుకొని ఈ ఫోల్డింగ్ ఈ ఎడ్జ్ దగ్గర నుంచి అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని జాయింటింగ్ అయితే చేయాలి. మనం హ్యాండ్ జాయింటింగ్ అనేది ఎలా చేస్తామో అలా. సో ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ కింద ఉన్న స్కర్ట్ పార్ట్ని ఫ్రంట్ బ్యాక్ సపరేట్గా ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. సో జాయింట్ బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్గా వచ్చింది, బ్యాక్ సైడ్ జాయింట్ చేశానండి. ఇలా ఫ్రంట్ సైడ్ కూడా ఇంకో సైడ్ కూడా జాయింటింగ్ అనేది చేయాలి. So front back separate joint చేసుకుంటేనే అడ్జస్ట్మెంట్కి ఉంటుంది. సో అడ్జస్ట్మెంట్ కావాలి అనుకుంటే మాత్రము కంపల్సరీగా సపరేట్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ అవసరం లేదు అని అనుకుంటే చుట్టూ కలిపి ఒకే జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసి ఇలా ఎడ్జెస్ అనేవి పైకి అంటే బాడీ వైపుకి అయితే ఉంచుకోవాలి. బాడీ వైపుకి ఉంచుకొని ఇలా బాడీ పై నుంచి అయితే ఒక డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మనకి లోపల ఉన్న జాయింటింగ్ అనేది కుచ్చుకోకుండా పైకి లేవకుండా అయితే ఉబ్బుగా లేకుండా నీట్గా కనబడుతుంది. సో ఫైనల్లీ అయితే ఇలా వచ్చింది కదా. సైడ్ జాయింటింగ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది అయిపోతుందండి. సో ఇలా ఈ ఎడ్జ్కి అయితే నాలుగున్నర ఇంచులు నడుం లూజ్ కదండి. సో మనం ఫిట్టింగ్ అయితే చూసేసుకొని సైడ్ జాయింటింగ్ అయితే వేసుకోవాలి. సో నేనైతే ఎడ్జ్కి అయితే వేస్తున్నాను. సో టైట్ లూజు అంటే పాపకి ఇబ్బందిగా ఉంటుంది కదా అనేసి అయితే లూజ్ ఉన్నా పర్లేదు అనేసి చివరికి కుట్టు వేస్తున్నాను. ఒక వన్ ఇంచ్ గ్యాప్తో అయితే కుట్టు అయితే వేసానండి. అలాగే సెకండ్ వైపుకి కూడా ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే ఫినిషింగ్ అయిపోతుంది. ఇక్కడ హార్మ్ దగ్గర అయితే డబుల్ స్టిచ్ రబ్ చేసుకోవాలండి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ కింద స్కర్ట్కి కూడా ఫోర్ లేయర్స్ని ఈక్వల్గా పట్టేసుకోవాలి. ఇలా ఈక్వల్గా పట్టేసుకొని స్ట్రైట్గా అయితే ఒక కుట్టు వేసుకుంటే ఫినిషింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో మళ్ళీ చివరికి అయితే ఇలా రబ్ చేసుకొని డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఫైనల్లీ అయితే ఇలా అయితే అయిపోయింది కదా, డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసేసానండి. ఇలా వేసిన తర్వాత మనకి బేబీ ఫ్రాక్స్ అట్రాక్షన్గా కనబడాలి అంటే ఏ ముందట అయితే ఏదైనా బటర్ఫ్లై కానీ బో కానీ ఏదైనా పెట్టుకుంటేనే బేబీ ఫ్రాక్స్ అనేవి అట్రాక్షన్గా కనబడతాయి. సో అది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలైతే ఇప్పుడైతే చూపిస్తాను. సో ఇక్కడైతే ఎంటీ ఎంటీగా అయితే ఉంది కదా, సో మనకి బో అనేది పెట్టుకుంటేనే ఫ్రాక్స్ అనేవి అట్రాక్షన్గా ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ క్లాత్ కోసం అయితే seven inches length six inches width అయితే తీసుకొని చుట్టూ అయితే బాక్స్ షేప్ ఎలా ఉందో బాక్స్ షేప్లో అయితే చుట్టూరా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ మనకి బాక్స్ షేప్లో ఈ ఎడ్జెస్ అనేవి ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ అనేవి కటింగ్ చేసుకోవాలండి. కటింగ్ చేసుకున్న తర్వాత మిడిల్లో అయితే చిన్న టక్ మార్క్ అనేది పెట్టుకొని క్లాత్ అంతా ఇలా కరెక్ట్గా అయితే రివర్స్ చేసుకోవాలి. సో మనకి కొంచెం ఇలా రివర్స్ చేసేటప్పుడు ఓపెన్ అనేది ఎక్కువగా అయిపోతుంది. సో అలా ఓపెన్ అనేది ఎక్కువ కాకుండా చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా అయితే చేసేసుకోవాలండి. ఇలా మొత్తము ఈక్వల్గా మళ్ళీ ఈక్వల్గా అనుకున్న తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్నగా ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ప్రిల్స్ పెట్టుకొని మధ్యలో సూదితోని ఒక కుట్టు వేసుకున్నా సరిపోతుంది. లేదు అంటే ఒక చిన్న ఒక చిన్న క్లాత్ అంటే ఒక one and half inch two inches ఇలా వన్ ఇంచ్ విడ్త్ ఉన్న క్లాత్ని అయితే తీసుకొని ఎడ్జెస్ అనేవి ఏమి బయటికి ఏమి కనబడకుండా దగ్గరికి అయితే ఇలా లోపలికి ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా పట్టీలాగా మనకు డోరీలాగా రివర్స్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా చేసేసుకొని మనకి ఫ్రాక్ అనేది ఉంది కదండి, ఇలా మనకి లెఫ్ట్ కావాలా రైట్ సైడ్ కావాలా కరెక్ట్గా ప్లేస్ అడ్జస్ట్మెంట్ చేసేసుకొని కుట్టేసుకోవాలి. సో మనకి మనం పెట్టుకున్న ఆ పట్టి అనేది లోపలికి ఉండేట్టు చూసుకొని ఆ ఎడ్జ్ అనేది కనబడకుండా, సో ఇక్కడైతే ఆ ఎడ్జెస్ అనేవి ఏమి కనబడకుండా ఫస్ట్ అయితే ఒక సూది దారంతోనైతే ఇలా కుట్టుకోవాలి.
సో ఇక్కడైతే కుట్టేసుకున్నాం కదా, మనకి అది కూడా స్టిఫ్గా ఉండాలి. ఫ్లవర్ అనేది కూడా, బటర్ఫ్లై ఫ్లవర్ అనేది కూడా స్టిఫ్గా ఉండేటైతే చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనకి ఫ్రాక్కి రైట్ సైడా లెఫ్ట్ సైడా, లెఫ్ట్ సైడ్ అయితే బాగుంటుందండి. ఈ మనం కుట్టుకున్న కుట్టు అనేది లోపలికి ఉండేట్టు చూసుకొని మనము ఏ ప్లేస్లో కావాలి అని అనుకుంటామో ఆ ప్లేస్లో అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే చాలా టైట్గా అయితే వస్తుందండి, చాలా మందం అయిపోయింది క్లాత్. సో కొంచెం జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ లోపటి వైపుకే మనము ఆ ముడి అనేది వేసుకుంటే మనకి నీట్గా అయితే ఉంటుంది. సో ఇలా లోపటి వైపుకి ముడి వేసుకున్న తర్వాత సూది అయితే తీసేసుకోవాలి. సో ఇప్పుడైతే బేబీ బటర్ఫ్లై అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడైతే ప్రెస్సింగ్ బటన్ కానీ హుక్స్ కానీ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్రెస్సింగ్ బటన్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో ఇలా అయితే వస్తుంది ఫినిషింగ్ అనేది. సో ఫైనల్లీ ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో అమ్మాయిలు ఉంటే అయితే ఇలాంటి ఫ్రాక్స్ అయితే ఎన్నైనా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఫైనల్లీ ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా నీట్గా అయితే ఉంది. ఒక one meter one and half మీటర్తో అయితే మనం చాలా మంచి ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ ఫ్రాక్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.